Praise the Lord. Hallelujah. Good morning. ఈరోజు దేవుని వాగ్దానము గలతీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 7వ వచనము. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ఆమెన్. క్రీస్తునందు ప్రియులారా, మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. అవును, మన యొక్క క్రియల ఫలితాలు మనము పొందుకుంటా ఉంటాము. అవును, మనము చేసేటువంటి పనులు బట్టి దేవుడు మనకు ప్రతిఫలము అనుగ్రహిస్తాడు. అవును, సామెతల గ్రంథము 22వ అధ్యాయము 8వ వచనం ప్రకారంగా దౌష్ట్యమును విత్తువాడు కీడును కోయును. అవును, మనము దుర్మార్గాన్ని ఎత్తినట్లయితే అటువంటి దుష్టత్వంతో కూడినటువంటి పంటనే మనము కోసుకుంటాము. కనుక ప్రియులారా, మనము చేసేటువంటి పనులను బట్టి దేవుడు మనకు ప్రతిఫలాన్ని అనుగ్రహిస్తాడు. మనము అలయక మేలు చేస్తే మేమే తగిన కాలమందు పంట కోయుదుము. అవును, మనము ఎల్లప్పుడూ ఇతరులకు మేలు చేసేవారంగా ఉన్నప్పుడు తప్పకుండా తగిన కాలమందు దేవుడు మనకు మంచి ప్రతిఫలము అనుగ్రహిస్తాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయునుగాక. ఆమెన్.